మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఎవరు అధికారంలో ఉన్న వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయకపోతే ఏదో ఒకరోజు సామాన్యులమైన మీరు నేను, లేదు అంటే మరొకరో మరొకరో ఖచ్చితంగా బాధితులుగా మిగలక తప్పదు. ఎవరు అధికారంలో ఉన్నా పర్లేదు, వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయకుండా గుడ్డిగా మద్దతు ఇచ్చుకుంటూ పోతే ఆ మద్దతు ఇచ్చే వాళ్ళే బాధితులుగా మిగులుతారు. ఇటువంటి సంఘటనలు చాలానే ఉన్నాయి. అండ్ తాజాగా ఒక 2-3 సంఘటనలే తీసుకోండి. ఆస్ట్రేలియాలో ఉన్న ఒక ఎన్ఆర్ఐ జనసేన పార్టీ అట తిరుపతిలో జనసేన పార్టీ అభ్యర్థి గెలుపు కోసం, చంద్రగిరిలో టీడీపీ అభ్యర్థి గెలుపు కోసం అక్కడి నుంచి డబ్బులు పంపించడం, కోఆర్డినేట్ చేయడం, ఇక్కడ వాళ్ళ నాన్నగారు పనిచేయడం, అసలు కూటమి అధికారంలోకి రావాలి అని జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా తీవ్రాతి తీవ్రంగా వాళ్ళ పరిధిలో వాళ్ళు ఏమంటారు ప్రచారాలు చేయడం, ఫండింగ్ చేయడం ఏదో చేసుకుంటూ పోయారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు వాళ్ళ భూమి లాగేసుకుంటున్నారు. ఆయన ఆస్ట్రేలియాలో ఉండి నెత్తినోరు కొట్టుకుంటున్నారు, రాష్ట్రం బీహార్ అయిపోతుంది అంటున్నారు, వీడియోలు పెడుతూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళ నాన్నగారు గారు పడే కష్టాలను ఆయన పోస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఎవరైతే అధికారంలోకి రావాలి అని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టుకొని సమయం అంతా స్పెండ్ చేసి ప్రచారం చేశారో వాళ్ళే బాధితులుగా మిగిలారు ఇప్పుడు. ఎందుకని? ఒక వ్యవస్థ వ్యవస్థలాగా పనిచేయకపోయింది, అందుకనే బాధితులుగా మిగిలారు. అండ్ మరి మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం కదా ఒక వీడియోలో కూడా, ఇంతకు ముందు మాట్లాడుకున్నాం, జస్ట్ ఈరోజు ఇంతకు కాసేపటి క్రితట మాట్లాడుకున్నాం. చిలకలూరిపేటకు చెందినటువంటి ఒక ఎన్ఆర్ఐ టీడీపీ, ఆయన ఇక్కడ పాపం అక్కడ కష్టపడి డబ్బు సంపాదించుకొని ఇక్కడ ఏదో ఒక చిన్న షాపింగ్ కాంప్లెక్స్ లాంటిది ఒకటి చిన్నది కడితే దాన్ని టీడీపీ వాళ్ళు ఆక్రమించుకుంటుండడం, దాన్ని కబ్జా చేస్తూ ఉండడం, ఆయన వరుస పెట్టి దీన్ని ఎవరి దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఎవరూ పట్టించుకోలేదు. ఆయన పాపం అమెరికాలో ఉండి చంద్రబాబు గారు పోయినా, లోకేష్ గారు పోయినా, టీడీపీ వాళ్ళు పోయినా మన పార్టీ అని చెప్పి, మనోళ్ళు అని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టి ఫండింగ్ చేసి ఇక్కడ ఎలక్షన్స్ కానీ వాళ్ళకి వీళ్ళకు సాయం చేసి ఆయన పరిధిలో అక్కడ రకరకాలుగా ఖర్చు పెట్టి తీరా వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన జీవితం అంతా కష్టపడి సంపాదించి ఎక్కడైతే పెట్టుబడిగా ఒక కాంప్లెక్స్ కట్టుకున్నారో దాన్నే కోల్పోయే పరిస్థితి.
గొక్క పెడుతూ ఉన్నారు ట్విట్టర్లలో. మనం ఏం ట్వీట్లు చేశారు ఇంతకుముందే మాట్లాడుకున్నాం. ఎవరైతే అధికారంలోకి రావాలని తన సమయాన్ని, డబ్బును ఖర్చు పెట్టారో వాళ్ళే ఇప్పుడు మన నాటు భాషలో చెప్పాలంటే వీళ్ళ దూల తీర్చేస్తూ ఉన్నారు. వీళ్ళ ఒక ఇద్దరు ఎగ్జాంపుల్ మాత్రమే, ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ బాధితులుగా మారడానికి కారణం ఏంటి? వ్యవస్థ వ్యవస్థలాగే పనిచేయాలి. అలా పని చేయకపోతే ఎవరు అధికారంలో ఉండే వాళ్ళు ఒకరో ఇద్దరు, కొందరు ఒక నియోజకవర్గానికి ఒకరిద్దరు, ఆ విధంగా వాళ్ళే ప్రయోజనం పొందుతూ ఉంటారు. ఇప్పుడు అధికారాన్ని అడ్డు పెట్టుకునే కదా ఈ ఎన్ఆర్ఐ భూములను కొట్టేయాలనుకోవడం, ఈ ఎన్ఆర్ఐ వాళ్ళ ఇళ్లను కాంప్లెక్స్లను కొట్టేయాలనుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టి సమయం ఖర్చు చేసి వాళ్ళు వీళ్ళ అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేస్తే ఇన్ని రోజులు ఇంతకుముందు ప్రభుత్వంలో వీళ్ళ భూములు ఏమీ కాలే. వీళ్ళ ఏమన్నా అంటే అటువైపు వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళ భూములు ఏం కాలే. వీళ్ళు ఏ ప్రభుత్వాన్ని అయితే వ్యతిరేకించి ద్వేషించారో వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు. వీళ్ళు ద్వేషించిన వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ కాంప్లెక్స్లు వీళ్ళు ప్రశాంతంగానే ఉన్నాయి. కానీ ఇప్పుడు వీళ్ళు కోరుకున్న వాళ్ళ అధికారంలోకి వస్తే వీళ్ళ కూసాలు కదిలిపోయి స్థలాలు పోతూ ఉన్నాయి, ఇళ్ళు కాంప్లెక్స్లు పోతూ ఉన్నాయి. ఖర్చు పెట్టారు, తిరిగారు, జెండాలు పట్టుకొని తిరిగారు, మోసారు, ఫండింగ్ చేశారు, ఎలక్షన్స్లో డబ్బులు పంపించారు. బాధితులు ఎవరు? వీళ్ళే. రేపు ఎవరికైనా ఇవే వస్తాయి. ఎప్పుడైనా వ్యవస్థ వ్యవస్థలాగే పనిచేయాలి. సిద్ధాంతపరమైనటువంటి చర్చే జరగాలి, విధానపరమైనటువంటి చర్చే జరగాలి. ప్రజాస్వామ్యం ప్రజాస్వామ్యంగానే ఉండాలి, రాజ్యాంగం రాజ్యాంగానే ఉండాలి, పోలీసులు పోలీసులాగే ఉండాలి, జ్యుడిషియరీ జ్యుడిషియరీ లాగే పనిచేయాలి. మనకు సరిపోని పార్టీనో మనకు సరిపోని వ్యక్తులను వేధిస్తున్నారనో వాళ్ళని హింసిస్తున్నారనో మనం సంతోషపడితే రేపు సంతోషపడ్డ వాళ్ళే బాధితులు అవుతారు. అదేం పెద్ద సమస్య కాదు, ఎవరైనా బాధితులే అవుతారు. దోపిడీలు అధికారంలో ఉన్నాము, ఎమ్మెల్యేలము ఎంపీలమనో, ఎమ్మెల్యేలకి right hand left hand front hand back hand అను అటువంటి వాడు బరి తెగించి దోచేసుకుంటుంటే అటువంటి వాళ్ళకు వ్యవస్థలు మద్దతు ఇచ్చుకుంటూ పోతే ఇలాంటి సామాన్యులు ఏం చేయాలి? ఇలా గుక్క పెట్టుకుంటూ వీడియోలు చేసుకుంటూ ట్వీట్లు పెట్టుకుంటూ వాళ్ళ కష్టాలు ఏ కరువు పెట్టాలి? ఇవి రెండు ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇక్కడైనా చూస్తూ ఉన్నాం, పెద్ద పెద్ద కంపెనీలే లేఆఫ్లు ప్రకటించేస్తున్నారు, కంపెనీలే ప్రొడక్షన్ మూసేసుకుంటున్నారు. ఎన్ని దారుణాలు జరుగుతూ ఉన్నాయి. 11 నెలల కాలంలో చాలా దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అటువంటి వాటికి కనుక మీరు కులాల ముసుగులోనో మతాల ముసుగులోనో పార్టీల ముసుగులోనో కనుక మద్దతు ఇచ్చుకుంటూ వెళ్ళారనుకోండి, పొంగ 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 మద్దతు ఇచ్చే వాళ్ళు మీరే బాధితులుగా మిగులుతారు. ఇప్పుడు మాట్లాడుకున్న ఈ ఇద్దరు ఒక ఎగ్జాంపుల్. సో దయచేసి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా వ్యవస్థ వ్యవస్థలాగే పనిచేయాలి, సిస్టమ్ సిస్టమ్ లాగే పనిచేయాలి నిజాయితీగా. అప్పుడే అందరం బాగుంటామన్న సంగతిని కనుక మీరందరూ గుర్తుపెట్టుకుంటే సమాజం చైతన్యమైనట్లే.